Hi friends, welcome to JS super recipe.
ఈరోజు ఫ్రెండ్స్ మేము చికెన్ పచ్చళ్ళ వ్యాపారం ఆన్లైన్లో స్టార్ట్ చేద్దామని మేము కూడా ఒక మంచి డిసిజన్ తీసుకున్నాం. ఎందుకంటే మనం ఏది ఏది చేసినా కూడా క్లియర్గా ఉంటుంది. ఎట్లా అంటే ఫర్ సపోజ్ మీరు ఒక చికెన్ పచ్చడి కావాలి, ఒక హాఫ్ కేజీ, లేకుంటే చికెన్ పచ్చడి పెట్టినాం, మటన్ పచ్చడి పెట్టినాం, అన్ని పెట్టినాం.
ఇంతకు ముందుకు మా ఛానల్లో కూడా చికెన్ పచ్చడి పెట్టిన,
వాస్తవంగా ఫిష్ పచ్చడి కూడా పెట్టినాం.
ఫిష్ పచ్చడి కూడా పెట్టాను, మటన్ పెట్టలేదు.
అయితే మీకు కావాలంటే మాత్రం మీకు కావాలంటే ఏదైనా చేద్దాం కదా. అయితే అసలు నేను ప్రాసెస్ చెప్తా. ఏంటంటే ఒక ఫర్ సపోజ్ మీరు ఒక హాఫ్ కేజీ చికెన్ పచ్చడి మాకు మీరు కామెంట్ లో ఆర్డర్ పెట్టింది అనుకో, మా నెంబర్ చూసి లేకుంటే కాల్ చేసింది అనుకో, దానికి మేము ఏం చేస్తామంటే మేము హాఫ్ కేజీ చికెన్ పచ్చడి మీకు ఏది కావాలి అంటే నాటుకోడి కావాలన్నా, లేకుంటే పారం కోడి కావాలన్నా, ఇంకా లేకుంటే కౌంచు పిట్ట లాంటివి ఏమన్నా అట్లా అంటే చికెన్ పచ్చడి అట్లా కౌంచు పిట్టలు కూడా అవైలబుల్లో ఉంటాయి.
కోడి మా దగ్గర
ఇంకా విత్ బోన్లెస్ కావాలన్నా బోన్ కావాలన్నా ఇది కూడా మీరు మెన్షన్ చేయండి క్లియర్ గా. ఏంటంటే ఇప్పుడు మీకు చికెన్ పచ్చడి హాఫ్ కేజీ కావాలనుకో, అసలు నేను ప్రాసెస్ చెప్తా. దీంట్లో ఏది కావాలో మీరు చెప్తే అది మీకు క్లియర్ గా మేము ఏం చేస్తున్నామో మీ గురించి చేసేది మేము వీడియో షూట్ చేస్తాం. వీడియో షూట్ చేసి క్లియర్ గా మీకు ఆ తీసుకొచ్చిన కాంచెల్లి కట్ చేసిన కాంచెల్లి మొత్తం చేసే ప్రాసెస్ మొత్తం మేము వీడియో పెట్టేస్తాం. మీకు మీరు క్లియర్ గా చూసుకోవచ్చు. ఆ వీడియో మీ గురించి చేసేదే పెడతాం. అది మేము మా ఛానల్ మేము అప్లోడ్ చేస్తాం, అది మీరు చూడొచ్చు.
అల్లం వెల్లిపాయ అయినా కానీ మేము బయట కొనుక్కోమండి ఎప్పుడైనా. మేము ఇంట్లోనే చేస్తాము.
ఏదైనా సరే అట్లా ఆర్టిఫిషియల్ అసలు ఏది
మేము కారం కూడా కొనుక్కొచ్చుకోము, ఎందుకంటే మేము పట్టించిన కారమే వాడతాము. ఎందుకంటే మన కల్తీ జరుగుతున్నాయి కదా కారంలో కానీ అల్లం వెల్లిపాయలో కానీ, మేము అలాంటి ఏం వాడము. మా పెళ్ళి అయిన నుంచి అయినా కానీ అదే మేము ఎప్పుడైనా ఫ్రెష్ గా దంచేస్తాను. అల్లం వెల్లిపాయ అయినా కానీ కారం అయినా పట్టించిందే తింటామండి, మేము బయట కొనుక్కరాము. ఎప్పుడైనా మీకు కావాలంటే అలా చేసి మీ ముందే చేసి చూపిస్తాము.
మొత్తం వీడియో పెడతాం. పార్సల్ చేసి ప్యాక్ చేసి మీ అడ్రస్ అతికిచ్చేదాకా మీ పార్సల్ మీద మేము మొత్తం క్లియర్ గా మీకు పిన్ టు పిన్ చూపిస్తాం, చూపించే మీకు పంపిస్తాం. దీంట్లో ఎటువంటి కల్తీ ఉండదు, అంతా ఒరిజినల్.
మీరు ఒకవేళ నాన్ వెజ్ తినకుంటే వెజిటేబుల్ పచ్చడి కూడా చేసి చూస్తానండి.
అవును, మీకు వెజిటేబుల్ కావాలంటే
అది కూడా కావాలంటే మీరు కామెంట్ పెట్టండి, తప్పకుండా చేస్తాను.
వెజిటేబుల్ ఏదైనా అండి, వెజిటేబుల్ ప్రియులకు అవును, దోసకాయ పచ్చడి కానీ, లేకపోతే ఆలుగడ్డ బఠానీ చిక్కుడు అన్ని మిక్స్ పచ్చడి కానీ, వెజిటేబుల్ మిక్స్ కానీ, వెజిటేబుల్ ప్రియుల గురించి మాట్లాడుతున్నాను నేను.
కాకరకాయ పచ్చడి కానీ, దోసకాయ పచ్చడి కానీ, ఏ పచ్చడి కావాలన్నా.
వెజిటేబుల్ మిక్స్ కానీ మీకు ఎట్లా కావాలన్నా నాణ్యంగా శ్రేష్టమైన మీ ముందల్నే వెజిటేబుల్ కూడా అండి ఎలా చేస్తాం మీకు చూపిస్తాం. చూపించి ప్యాకింగ్ అయ్యేదాకా మీకు మేము చూపిస్తాం. చూపించి మీ ఇచ్చిన అడ్రస్ ని ఆ పార్సల్ మీద అతికిచ్చేదాకా మీకు చూపిస్తాం. ఆ తర్వాత మీకు మేము పోస్ట్ చేస్తామండి, పంపించేస్తాం కొరియర్ ద్వారా ప్యాక్ చేసి. కాబట్టి వెజిటేబుల్ పచ్చడి కావాలనుకుంటే ఆల్ వెరైటీస్ వెజిటేబుల్ పచ్చడి అయినా సరే మీరు కామెంట్ చేయొచ్చు. నా నెంబర్ ఇస్తా, మీరు వాట్సాప్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. 24/7 మీకు అవైలబుల్ ఉంటుంది, ఏం పరేషాన్ ఉండదు. ఆ నెంబరు మీరు క్లియర్ గా ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు.
మీరు ఒకసారి తీసుకుంటే పచ్చడ మీరు అందరిది టేస్ట్ చేయండి, మార్క్ టేస్ట్ చేయండి. ఎందుకంటే మేము కొట్టించిన కారమే వాడతాం, మంచి నూనెతోటి.
అవునండి,
అల్లం వెల్లిపాయ కూడా మేము ఇక్కడనే ముందరనే ఫ్రెష్దే వాడతాం.
ఫ్రెష్ ఇదే వాడతామండి.
ప్లస్ అంతేకాకుండా అన్నీ శ్రేష్టంగా ఉంటాయి దీంట్లో, ఓకేనా? కాబట్టి మీరు చూడండి, ఒకవేళ మీలో ఎవరికైనా నాకు ప్యాకెట్ నూనె వద్దు, గానుగ నూనె కావాలనుకున్న వాళ్ళు కాస్ట్ కొంచెం మేము ఎక్కువైనా ఏం లేదు, మేము గానుగ నూనె మాకు కావాలి ఇంకా అంటే గానుగ నూనె అయినా, సన్ఫ్లవర్ కావాలంటే సన్ఫ్లవర్ అయినా, లేకుంటే మీకు మేము ఏ నూనె కావాలన్నా మీరు చెప్పండి.
అట్లాగని ఏ నూనె కావాలో
ఆ రేటును బట్టి కాస్ట్ను బట్టి మీకు నేను క్లియర్ గా మెన్షన్ చేస్తా, ఇంత అవుతుంది సార్ అని.
అవును.
మీరు అంతలో మీకు హ్యాపీ అయితే మేము అట్లా కూడా మేము క్వాలిటీకి మేము అస్సలు వెనక పోమండి. మీ ముందరనే దాన్ని కూడా తీసుకొచ్చి వీడియో చేస్తాం, రికార్డింగ్ ఉంటుంది మొత్తం. మీకు ఏడ ఎక్కడ మోసం జరగదు, గానుగ నూనె కాదని మీరు అనలేరు. ఎందుకంటే క్లియర్ గా మేము అక్కడ పట్టే నూనె చూసి అదే తీసుకొచ్చి మీ ముందరనే తనతో కూడా మాట్లాడిపించి తీసుకొస్తాం మేము ఎంత రేటో ఆ రేటును బట్టి మీరు క్లియర్ గా మాకు మనీ మీరు ఇచ్చేస్తే అయిపోతుంది. ఎవరు కావాలనుకుంటారో వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్ ఇస్తాం. మీరు చికెన్ పికిల్స్ కావాలన్నా, లేకుంటే రొయ్యల పచ్చడి కావాలన్నా, లేకపోతే చేపల పచ్చడి కావాలన్నా, లేకపోతే మటన్ పచ్చడి కావాలన్నా,
మటన్ పచ్చడి ఏ పచ్చడి కావాలో,
చికెన్ లా బోన్లెస్ కావాలన్నా బోన్ కావాలన్నా, మటన్ లో బోన్లెస్ కావాలన్నా బోన్ కావాలన్నా, లేకుంటే వెజిటేబుల్ మిక్స్ కావాలన్నా, లేకపోతే వెజిటేబుల్ మిక్స్ కాకుండా ఇంకా వెజిటేబుల్ మిక్స్ కాకుండా కారాలు కూడా అండి, కారం కూడా అండి.
కాకరకాయ పచ్చడి కూడా పెడతామండి. కాకరకాయ కారం కూడా బాగుంటది.
మీకు కారం కావాలంటే కూడా శ్రేష్టంగా చేపల కారం దొరుకుతుంది, పుదీనా కారం దొరుకుతుంది, ఇంకా మీకు కాకరకాయ కారం దొరుకుతుంది, కరేపాకు కారం దొరుకుతుంది. మళ్ళా కాకరకాయ, కరేపాకు, మన మునగాకు కారము, పల్లీలేసి మిక్స్ కారం కూడా దొరుకుతుంది మీకు.
పల్లీలు వేసి
కావాలంటే మీరు ఇది కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
సూపర్ ఉంటదండి. మేము ఒకసారి చేసుకున్నాము,
ఆరోగ్యం ఔషధ గింజల కారం కూడా దొరుకుతుంది మనకు.
గుండెకు చాలా మంచిది కదా.
గుండెకు చాలా మంచిది కదా ఔషధ గింజలు, ఆ కారం కూడా మీకు దొరుకుతుంది. ఇంకా ఔషధ గింజలు, కరేపాకు, నెయ్యి మిక్స్ కారం కూడా దొరుకుతుంది మీకు కావాలంటే. ఇంకా గుడ్డు కారం కూడా, కారాలు ఇన్ని వెరైటీలు ఉన్నాయండి, గుడ్డు కారం కూడా దొరుకుతుంది మీకు.
ఏది కావాలో ఆర్డర్ పెట్టండి.
మేము క్లియర్ గా ఒక పట్టిక తయారు చేసి మీకు మేము వీడియోలో పెట్టేస్తాం. అది మీరు చదువుకొని మీకు ఏది కావాలో అది కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇంకా అంతేకాకుండా ఫ్రెండ్స్, మీకు నేను ఇంకొకటి చెప్పేది ఏంటంటే, ఈ పచ్చళ్ళే కాకుండా కౌంజు పిట్టల్ది
కౌంచు పిట్టలు కూడా దొరుకుతాయండి మా దగ్గర.
దొరుకుతాయి, మా దగ్గర దొరుకుతాయి. ఆ పచ్చడి కావాలనో ఆ పికిల్స్ గిట్ల మీకు దొరుకుతుంది. లిస్ట్ పెడతాము, మీరు చూడండి. చూసి మీకు ఏ కావాలనో అన్నిటినీ మీరు ఆర్డర్ పెట్టొచ్చు. మీ ముందరనే మేము అన్ని మేము పంపించేస్తాం పర్ఫెక్ట్ గా. మీకు ఏది కావాలన్నా కూడా మేము నా నెంబర్ ఇస్తా, దాన్ని మీరు వాట్సాప్ అన్నా చేయొచ్చు, లేదంటే కాల్ అన్నా చేయొచ్చు. మేము బుక్ చేసుకొని తెచ్చి ఎమ్మటే మేము మీకు పార్సల్ చేసేస్తాం. ఓకేనా friends? Thank you friends, thank you for watching.
మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీరు అవును, అంతేకాదు చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ కూడా చేయండి. మీకు మేము ఇంకా ముందల మీకు మేము మంచి సర్వీస్ ఇస్తాం. మేము మీరు మా ఇంటి వారని మేము భావిస్తున్నాం కాబట్టి, మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా అక్కలు, మా చెల్లెళ్ళే కాబట్టి మీరు తప్పకుండా మిమ్మల్ని మేము ఆదరిస్తాం. మంచి నాణ్యత కలిగిన ఫుడ్ మేము ఇస్తామని మీకు మేము మాటిస్తున్నాం. కాబట్టి మీరు నమ్మి ఒకసారి మీరు ఆర్డర్ చేసుకొని ఫస్ట్ ఒకసారి తిని చూడండి.
ఒకసారి తినండి.
తిని చూడండి, మీకే అర్థమైపోతుంది ఇక.
ఆర్డర్ చేసుకోండి.
అంతే.
ఇతర వాళ్ళకు కూడా మీరు చెప్పండి.
షేర్ చేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
అవును friends.
Bye friends.
Thank you for watching friends. JS super recipe. Thank you.